హాయ్ ఫ్రెండ్స్, మన్యంకొండకి వెళ్ళే దారి అండి. కొంచెం భయంగానే ఉంటుందండి. ఎందుకంటే కొండ ఎక్కేటప్పుడు పాము ఎలా తిరుగుతూ ఉంటుందో అలాగా మెలకలు మెలకలుగానైతే ఉంటుందండి. ఎంట్రీ ఇది ఫస్ట్. అదిగోండి, మనం వెళ్తున్న దారి ఎలా ఉందంటే పాము ఎలా మెలకలు మెలకలు తిరుగుతూ ఉంటుందో దారి కూడా అలాగే మెలకలు మెలకలుగా తిరుగుతూ ఉందండి. జాగ్రత్తగా నడపాలండి. గుట్ట పైకి వెళ్తున్నాం కాబట్టి అది దారి అనేది మెలకలు మెలకలుగా ఉంటుంది కాబట్టి మనము జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. కొండ మాత్రం చాలా ఫేమస్ అయిందండి. మన్యంకొండ అనేది నిజంగా చాలా పెద్ద టెంపుల్ అండి. చాలా చాలా బాగుంది. మనమైతే అదిగో చూడండి ఎలా ఎక్కుతున్నామో మన్యంకొండకి. దారి చూస్తున్నారు కదా, మీకు ఎలా కనిపిస్తుంది అది. కొంచెము జాగ్రత్తగా బాగా నడిపే వాళ్ళైతేనే మంచి జాగ్రత్తగా నడుపుతారండి. అది చూస్తున్నారు కదా, పాము ఎలా తిరుగుతుందో అలాగా మెలకలు మెలకలుగానైతే ఉంది. కింద మాత్రం లోయలాగా ఉందండి. అందుకనే జాగ్రత్తగా నడుపుకుంటూ అయితే వెళ్ళాలి. అదిగోండి మెలకలు మెలకలు ఉంది. మన్యంకొండ టెంపుల్ చాలా ఫేమస్ అయిన టెంపుల్ అండి. గుట్ట పైన ఉంటుంది. మనమైతే గుట్ట అయితే ఎక్కుతున్నాము. ఎక్కుతుంటే మాత్రం భలే థ్రిల్లింగ్గా ఉంటుందండి. భయంగా భయంగా కూడా ఉంటుంది. మస్తు భయం వేస్తూ ఉంటుంది. కింద లోయలాగా ఉంది కాబట్టి కొంచెం స్లిప్ అయినా కానీ మనము గుట్ట కింద లోయలో పడిపోతాము. అందుకనే నడిపేటప్పుడు మాత్రం జాగ్రత్తగా నడపాలి. భయం అయితే వేస్తుంది. అదిగోండి ఎలా ఉంది. చాలామంది అయితే వెళ్తున్నారండి. నడిచే దారిలో కూడా నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు కూడా వెళ్తున్నారు. కారులో వెళ్ళే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. కొండ మాత్రం భలే ఉందండి. పైనుంచి కిందికి చూస్తుంటే మాత్రం కళ్ళు తిరిగిపోతున్నాయి, అంత బాగుంది. అంత హైట్లో ఉంది కొండ మాత్రం. కిందకి చూస్తుంటే అదిగోండి పచ్చటి చెట్లు ఎక్కడ చూడు అక్కడ. మనమైతే గుట్ట పైకి అయితే వచ్చేసినామండి. చూస్తున్నారు కదా, కార్లు పెట్టే దగ్గర కార్లు పెట్టేసి అయితే మనమైతే వెళ్దాము. అక్కడ చిన్న గుండం కూడా ఉందండి. చూస్తున్నారు కదా, అదిగో అక్కడ కాళ్ళు గిట్ల కడుక్కొని అయితే వెళ్ళాలి. అదిగోండి అక్కడ చిన్న గుండం ఉంది. కాళ్ళు కడుక్కొని కొన్ని నెత్తి మీద నీళ్ళు చల్లుకొని అయితే గుడి పైకి అయితే వెళ్ళాలి.
అక్కడ చిన్నపిల్లలకు కూడా స్నానాలు అయితే చేయిస్తున్నారండి. చేసేవాళ్ళు స్నానాలు మొత్తం చేసి కూడా వెళ్ళొచ్చు. స్నానం చేయము అనుకుంటే కొన్ని నీళ్ళు అయితే చల్లుకోవచ్చండి, గుండంలో నీళ్ళు. ఎందుకంటే అక్కడి నుంచి గుండంలో నీళ్ళు అయితే దాంట్లో అయితే ఉన్నాయో కాళ్ళు కడుక్కొని అయితే అందరూ వెళ్తున్నారు. లోపల వెంకటేశ్వర స్వామి ఉంటాడండి, చాలా బాగుంది. లోపలికైతే వెళ్దాము మనము. అదిగో చూస్తున్నారు కదండి, గుడి మాత్రం చాలా చాలా పెద్దదండి. లోపలికి వెళ్ళాలి, వెంకటేశ్వర స్వామి అయితే ఉంటారు. అగో దారి చూస్తున్నారు కదా, పైనకి వెళ్ళాలి. గుట్ట మాత్రం చాలా బాగుందండి, సూపర్గా ఉంది గుట్ట మాత్రము. మన్యంకొండ మాత్రం చాలా చాలా బాగుంది, చూడదగ్గ టెంపుల్ అండి. ఎన్నో సంవత్సరాల కింద కట్టిన గుడి. అగో చూస్తున్నారు కదా, కోతులు మాత్రము ఎంత బాగా కూర్చున్నాయో, ఏమీ అనట్లేదు. మనం ఏమనకపోతే అవి కూడా ఏమీ అనవు, చూస్తున్నాయి వచ్చే వాళ్ళ పోయే వాళ్ళని ఏమన్నా ఇస్తారేమో తిందాం అన్నట్టుగా. అక్కడ మాత్రం కోతులు మాత్రం చాలా ఉన్నాయి, మంచిగా ఏమీ అనవు, భయపడాల్సిన పని లేదండి. అదిగో గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. అదిగో కోతులు చూడండి ఎలా కూర్చున్నాయి, ఏవో ఏవో తినుకుంటా కూర్చున్నాయి. మన్యంకొండ చాలా చాలా ఫేమస్ అయిన టెంపుల్. లోపల మాత్రం వెంకటేశ్వర స్వామి అయితే చాలా బాగున్నాడు. పైనకైతే ఎక్కాలండి, మెట్లు కూడా చాలా ఉన్నాయి, కొంచెం ఓపికతోటి ఎక్కితే బెటరు. కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళైతే కొంచెం కష్టమే, ఆక్కుంటూ ఆక్కుంటూ అయితే వెళ్ళాలి. అదిగోండి లోపలికైతే ఒక రాళ్ళ మధ్యలో అయితే ఉన్నాడండి దేవుడు. లోపలికి అక్కడ కాసేపు అయితే మేమైతే కూర్చున్నాము, కాళ్ళు నొప్పులు వేస్తున్నాయి అనేసి. ఇదిగోండి ఇక్కడ నుంచి మనం వెళ్తూ ఉంటాం కదా, లోపలికి కొండ మధ్యలో అయితే ఉన్నారండి వెంకటేశ్వర స్వామి. మనం వీడియో తీద్దాము అనే వరకునే వాళ్ళు తీయనీయలేదండి లోపల, అందుకే వెంకటేశ్వర స్వామిని చూపియలేకపోయాము. కానీ వెంకటేశ్వర స్వామి అయితే చాలా చాలా బాగున్నారండి, లోపల మాత్రం చాలా బాగుంది. అదిగోండి మేమైతే అదిగోండి కొండ దిగుదామనే వరకు కోతులు చూడండి లైన్గా ఎట్లా కూర్చున్నాయో. అదిగో కానీ ఎవరిని మాత్రం ఏమీ అనట్లేదండి, అవంతలా అవి కూర్చున్నాయి. ఎంత బాగున్నాయో చూడండి.
అదిగో ఆ లాస్ట్ కార్నర్ల మీద కూర్చున్నాయి, అసలు పడ కూడా పడతలేవు అవి, ఎంత బాగా కూర్చున్నాయో. పైనుంచి అండి, గుట్ట పైనుంచి చూస్తున్నాం కదా, నిజంగా ఎంత లోతుగా లోయ ఉందో. అయితే పైనుండి అదిగోండి ఎలా ఉరుకుతున్నాయి కోతులు. అగో మీటింగ్ పెట్టుకున్నాయి అవి. ఎక్కడ కొండెంగలు. మేమైతే గుట్ట అయితే దిగుతున్నామండి. కోతులు చూడు ఎలా ఉన్నాయో, కోతులు కొండముచ్చులు ఇవన్నీ ఉన్నాయి. గుట్ట అయితే దిగుతున్నాము. కానీ భలే థ్రిల్లింగ్గా ఉందండి నిజంగా. అక్కడ కోతులతో అయితే భలే సరదాగా ఉన్నది నిజంగా, ఎంత బాగా అనిపించిందో మన్యంకొండ మాత్రం. మీరు దగ్గర దగ్గర ఎవరైనా ఉన్నా కానీ దూరం ఉన్నా కానీ తప్పకుండా మన్యంకొండకి వెళ్ళైతే చూడండి, గుడి చాలా బాగుంది. అదిగోండి కోతులు చూడు, ఎవరేమైనా పెడతారేమో తిందామన్నట్టుగా చూస్తూ ఉన్నాయండి. నిజంగా మేము బాగా అసలు అరటిపళ్ళు తీసుకుపోయేది ఉండే, కోతులు ఉంటాయి ఎంతగానో అని అనుకోలేదు. అది కూడా లడ్డు పెట్టగానే డుబుకుమని తీసుకొని వెళ్ళిపోతుంది. లడ్డు పెడితే చూడండి గుంజుకొని వెళ్ళిపోతే ఎలా తింటున్నాయో చూడండి, ఎవరు ఏమిస్తారా అనేసి. వీటికి ఏమన్నా తీసుకపోతే బాగుంటుందండి. ఎవరన్నా మన్యంకొండకు వెళ్ళే వాళ్ళైతే కొంచెం వీటికి తినడానికి అరటిపళ్ళు తీసుకపోతే బెటరు. మేము తీసుకుందామంటే అక్కడ లేవండి, ముందే తీసుకొని వెళ్తే బాగుండేది. మేమైతే కొండ దిగుతున్నామండి. కొండ ఎక్కుతూ ఉంటే ఎంత భయం వేసిందో, కొండ దిగుతుంటే కూడా అంతే భయం వేసిందండి. అదిగో ఎలా ఉందో మెలకలు మెలకలుగా చాలా బాగుంది మన్యంకొండ అయితే. ఫేమస్ అయిన టెంపుల్, చాలా బాగుంది. వెళ్ళాలి అనుకునే వాళ్ళు వెళ్ళండి, చూడండి. వెంకటేశ్వర స్వామి అయితే చాలా బాగున్నారు. వాళ్ళైతే వీడియో అయితే తీయనీయలేదు, వీడియో తీయడానికైతే వీలు లేకుండా పోయింది. దేవుడు మాత్రం చాలా బాగున్నాడండి. లోపల వీడియో తీయనివ్వరు కదండి దేవుంది, అందుకని చూస్తున్నారు కదా ఎంత మెలకలు మెలకలు ఉందో దారి.